Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven triple nine seven.
Prabhuji, ఆ, శ్రీకృష్ణాష్టమి వస్తోంది, జన్మాష్టమి. మీ అంటే మీరు తప్ప ఇంకెవరు బాగా చెప్పలేరేమో అని నా అభిప్రాయం. మీ మాటల్లో ఒక్కసారి ఆ విశిష్టత గురించి తెలియజేయండి.
కృష్ణం వందే జగద్గురుం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవంతుడు యొక్క అన్నిటికంటే ప్రేమ కృపని కానీ మనం అనుభవించాలి అని అనుకుంటే భగవంతుడి యొక్క అవతారాన్ని చూడాలి.
హ్మ్.
భగవంతుడు ఎంత కృపతో మనకి నచ్చిన, మనందరికీ పిల్లలంటే ఇష్టం కదండి.
అవును, అంతే.
పిల్లలు ఏం చేసినా మనకు నచ్చుతుంది. అరే వీళ్ళందరికీ పిల్లలు ఏం చేసినా నచ్చుతుంది కదా, నేను కూడా ఒక పిల్లవాడిలా వస్తాను అని కృష్ణుడు పిల్లవాడిగా వచ్చి ఎన్ని లీలలు చేశాడండి.
అవునవును.
krishna లీలలు వింటూనే మన మనసు అలా కృష్ణుడి లోపల లయమైపోతూ ఉంటుంది. ఆ krishna లీలల్లో తన్మయత్వం పొందుతూ ఉంటాం అన్నమాట.
ఉమ్. మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం ప్రభుజీ.
ఆ కృష్ణుడు తన లీలలు చేసి ఈ ప్రపంచంలో అందరినీ ముగ్ధ మనోహరాన్ని చేయడానికి వచ్చిన రోజే శ్రీకృష్ణ జన్మాష్టమి.
<laughs> ఓకే.
అటువంటి జన్మాష్టమి రోజు మనం అత్యంత కృతజ్ఞతాభావంతో భగవంతుని ఆరాధన చేయాలి.
హ్మ్.
ఉపవాస దీక్షతో మంచి నైవేద్యములు, చెప్పని భోగ్ అంటారు, అరవై యాభై ఆరు రకాల నైవేద్యములు భగవంతుడికి చేస్తారు చాలామంది.
హ్మ్.
వివిధ రకాల స్వీట్లు చేసి భగవంతుడికి తులసితో అభిషేకం చేసి చక్కగా అలంకరణ చేసి అర్చన చేసి నివేదన ఆరతి, తర్వాత పిల్లలందరినీ కృష్ణుడిలాగా అలంకరణ చేస్తారు, ఉట్టి కొట్టిస్తారు, పాదాలు వేస్తారు.
ఆ. హ్మ్. హ్మ్.
ఆ రోజే పెద్ద ఉత్సవం అండి.
హ్మ్.
ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా ఆలయానికి వెళ్ళటం, దర్శనం చేసుకోవటం, గోసేవ చేసుకోవటం, చాలా అద్భుతమైన రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి.
హ్మ్.
భగవంతుడు ఆవిర్భవించినప్పుడు ఎంత సుందరంగా వైభవంగా ఆవిర్భవించారు అని పోతన గారు చెప్తారు భాగవతంలో. జలధరు దేవు నాజాను చతుర్బాహు సరసీలు జాక్షు విశాలాక్షు జారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిబాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు సురకుండల ప్రభాయుత కుంటల లాటు వైడూర్యమణి గణవర కిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు సుగుణాల బాలు భక్తలోకపాలు కృపావిశాలు జూచి తిలకించి పులకించి యొబ్బి చెలరేగే వసుదేవుడు ఉత్సహింపే అని అంటారు పోతన గారు భాగవతంలో.
అమ్మా ప్రభుజీ, <laughs>
అంత ఉత్సవంగా కృష్ణుడు ఆవిర్భవించారట. అటువంటి ఉత్సవాన్ని
ఇంత తడబాటు ఎక్కడా లేదేంటి ప్రభుజీ మీకు?
ఆ స్వామిని పలికిస్తే మనం పలుకుతాం, స్వామి మర్చిపోయారనుకో మనం కూడా మర్చిపోతాం.
హ్మ్.
ఇదే శరణాగతి అంటే, స్వామి నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, నువ్వేం పలికిస్తే అది పలుకుతాం, అందరికీ మంచి చేసేవి పలికించు అని ప్రార్థన చేసి కూర్చుంటాం కాబట్టి ఆ స్వామి ఏది పలికిస్తే అది పలుకుతాం.
హ్మ్. హ్మ్.
ఇంత గొప్ప ఉత్సవాన్ని మనం ఎంతో వైభవంగా krishna జన్మాష్టమి చేసుకోవాలి.
హ్మ్.
కృష్ణుడు లోకానికి అందించిన గీత, కృష్ణుడు లోకానికి అందించిన లీలలు మహా అద్భుతమైనవి.
హ్మ్.
కాబట్టి మీరందరూ చక్కగా శ్రీకృష్ణ జన్మాష్టమి చేసుకొని ఆ భగవంతుడి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని ప్రార్థన చేస్తూ కృష్ణం వందే జగద్గురుం.
హ్మ్.
హరే krishna.
ప్రభుజీ, మనకు శ్రావణ మాసం ఆల్రెడీ ప్రారంభమైపోయింది. శ్రావణ మాసం అనగానే శుభకార్యాలు చాలా రకాల, ఆ నెలంతా ఒక పండగ వాతావరణం. ఆ విశిష్టత గురించి తెలియజేయండి.
శ్రావణమాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు అందరూ.
ఉమ్.
లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మొత్తం మన పైన వచ్చేయాలి.
ఉమ్.
కానీ ఒక విషయం ఆలోచించండి, ఆ లక్ష్మీదేవి ఏం చేస్తుంది? నారాయణుడి యొక్క పాదసేవ చేస్తుంది.
అవును.
కాబట్టి మన గోలు లక్ష్మీదేవిని ప్రార్థన చేయటంలో నారాయణుడి యొక్క సేవ మనకు కావాలి అని మనం భావన చేస్తూ ప్రార్థన చేస్తే, ఎందుకంటే ఇప్పుడు భర్త ఉన్న చోటే భార్య ఉండాలి అని అనుకుంటాం.
ఓకే. ఉమ్.
కాబట్టి ఎక్కడైతే నారాయణుడు ఉంటాడో, ఎక్కడైతే నారాయణ భక్తి ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఆనందంగా ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు లంకలో కూడా సీతమ్మ ఉంది, ఆనందంగా ఉందా?
ఉంది. ఆ.
ఆనందంగా ఉందా లంకలో సీతమ్మ?
రాముడితో పాటు ఉంటే ఆనందంగానే ఉంటుంది. లంకలో కాదు, లంకలో లేదు, ఇబ్బంది.
లంకలో సీతమ్మ ఎలా ఉంది? ఉందా లేదా?
ఆ, ఉంది, కష్టాలు.
ఉంది, కానీ బాధపడుతుంది.
అవును.
కాబట్టి మన దగ్గర డబ్బులు ఉండటం ముఖ్యం కాదండి.
ఉమ్, ఉమ్.
ఆ లక్ష్మి, లక్ష డబ్బులు అంటే లక్ష్మీ స్వరూపం కదా, నారాయణుడితో ఉండటం.
ఉమ్. ఉమ్.
నారాయణుడితో ఉండటం అంటే భగవంతుడి యొక్క సేవలో ఉండటం అనేది ముఖ్యం.
ఉమ్. ఓకే.
కాబట్టి శ్రావణ మాసంలో మీరు చేసే ప్రతి ఆరాధనలో ఒకటే ప్రార్థన చేయండి, అమ్మా నీ యొక్క అనుగ్రహం ఎంత వీలైతే అంత, కోట్లు లక్షలు లక్షల కోట్లు ఎంతైతే అంతిస్తావో మొత్తం ధార్మిక సేవలో నేను పెడతాము అని ఒక ఆశ్వాసన లక్ష్మీదేవికి ఇవ్వాలి.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు బ్రహ్మాండంగా కురిపిస్తుంది ఆవిడ.
ఓకే, మనం చేయాల్సింది ఒక సంకల్పమే.
సంకల్పం ధర్మం కోసం, దైవం కోసం మనం సేవ చేస్తాం.
ప్రభుజీ, ధ్యానం చేస్తే చాలా మంచిదని అంటుంటారు. నిజంగా ధ్యానం చేస్తే అంత మంచిదా? ఎందుకు చేయాలి అసలు ధ్యానం?
మనకి మనసుని నిగ్రహించడం.
ఉమ్.
ఇప్పుడు మనసు ఏం చేస్తుందంటే అండి, వాయోరివ సుదుష్కరం అని భగవద్గీతలో అర్జునుడు కృష్ణుడికి చెప్తారు. మనసుని నిగ్రహించడం అనేది చాలా కష్టమైన విషయం. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషంలో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నట్టే ఉంటుంది, కానీ మనసు అలా రౌండ్ తిప్పేసి వచ్చేస్తుంది అనమాట.
ఉమ్.
మేము మాట్లాడే లోపల అన్ని ప్రదేశాలు వెళ్ళిపోయి నెక్స్ట్ ఏంటి, ఎల్లుండి ఏంటి, పోయిన సంవత్సరం ఏంటి, వచ్చే సంవత్సరం ఏంటి, అన్నీ తిరిగేసి వచ్చేస్తుంది.
కరెక్టే ప్రభుజీ. అవును, అంతే.
అంత కెపాసిటీ మనసుకుంది.
ఆ.
మనసుని నిగ్రహించడం అనేది ఎందుకు, ఒక పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు అనుకోండి, అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు ఏడుస్తున్నాడు అంటే అమ్మ ఏం చేస్తుంది, ఒక బొమ్మ తెచ్చి చేతిలో పెడుతుంది.
ఉమ్.
ఎప్పుడైతే బొమ్మ చేతిలో పట్టుకుంటాడో దాంతో ఆడుకుంటూ కూర్చుంటాడు.
ఆడతాడు.
అలా మన మనస్సు యొక్క తత్వం ఏంటి అంటే, ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా, దీని గురించి ఆలోచించా, అక్కర్లేని విషయాలన్నీ నెత్తిపైన తెచ్చుకొని ఇది నా కష్టాలు, ఇది నేనే ఉద్ధరించాల్సింది అని అనవసరమైన విషయాలన్నీ మన మనసు మన పైన వేసుకుంటుంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. అవును.
దీన్ని ఎలా ఆపటం అంటే, ఒక చిన్న పిల్లవాడికి ఎలా అయితే మనస్తత్వమో మనసు కూడా అదే మనస్తత్వం.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనసుకు ఒకటి ఇవ్వాలి.
ఉమ్.
మీకు ఒక విషయం చెప్తాను.
ఆ.
ఒక పిల్లవాడు తపస్సు చేశాడనమాట. ఒక యోగి వచ్చాడు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఆ యోగిని అన్నారు, అయ్యా
ఉమ్. ఓకే. ఉమ్.
నేను ఇంత తపస్సు చేశాను కదా, నాకు ఏదో ఒకటి వరంగా ఇవ్వు అని అంటే ఆ యోగి సరే అయ్యా తదాస్తు, నువ్వు ఏం అడిగినా ఇస్తాను, నాకు ఒక జీనీ కావాలి అని అడిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీనీ అంటే ఒక ఆత్మ లాంటిది అనమాట.
జీనీ అంటే? ఓకే.
అంటే మనం ఏం చెప్పినా చేసేదనమాట.
ఆహాహా!
అయితే ఈయన ఏం చెప్పాడంటే, ఈ జీనీని ఇస్తాను కానీ ఒక రూల్ ఉంది దీనికి, ఎప్పుడైతే నువ్వు దీనికి పని చెప్పవో అప్పుడు నేను చంపేస్తుంది,
హ్మ్. అదే చంపేస్తుంది.
అదే చంపేస్తుంది, దీనికి ఎప్పుడు పని చెప్పు అని చెప్తాడు.
ఆ! ఓకే.
సరే అని ఇంటికి తీసుకెళ్తాడు.
హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళంగానే చూస్తాడు, ఓ ఇల్లంతా గలీజ్ గలీజ్గా ఉంది, ఇల్లు శుభ్రం చేయి, ఒక్క నిమిషంలో శుభ్రం చేసేస్తుంది.
హ్మ్.
బాసనలు దోమేసే దోమేస్తుంది, వంట చేసేసే చేసేస్తుంది, ఇల్లు కడిగేసే కడిగేస్తుంది, వరండా క్లీన్ చేసే క్లీన్ చేస్తుంది, గార్డెనింగ్ చేసే చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకేం పని ఉంటుందండి వీడు?
అవును.
వీడు పని కోసం ఆలోచిస్తున్నాడు, కత్తి తీసింది చంపేయడానికి.
ఆ!
దగ్గరకు వస్తుంది అంటే అరే ఏం చెప్పంటారు వీడికి పని అంతా, సరే ఒక పని చేయి, మెట్లెక్కు కిందికి దిగు అని అన్నాడు.
ఆ!
సరే మెట్లెక్కుతుంది కిందికి దిగుతుంది, నేను చెప్పేంత వరకు మెట్లెక్కుతూ కిందికి దిగు అని, మెట్లెక్కుతుంది కిందికి దిగుతుంది, మెట్లెక్కుతుంది కిందికి దిగుతుంది. వీడికి ఏమైనా పని గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు ఈ పని చేయమంటాడు. ఆ పని అయిపోగానే మెట్లెక్కు కిందికి దిగు, అది పైకి ఎక్కుతుంది కిందికి ఎక్కుతుంది కిందికి దిగుతుంది.
ఆ!
కానీ ఆపాము అని అంటే చంపేస్తుంది.
చంపేస్తుంది.
మన మనసు కూడా అలాంటిది.
హ్మ్.
దాన్ని దేంట్లోనైనా ఎంగేజ్ చేయలేకుండా ఖాళీగా పెట్టామనుకోండి, మనల్ని మనల్ని పిండి ఆరేస్తుంది అనమాట.
ఓకే.
కాబట్టి అందుకే ideal mind is devil's workshop అంటారు.
కరెక్టే ప్రభుజీ.
కాబట్టి మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తాం, మంత్ర ధ్యానము అని అంటాం.
హ్మ్.
మనం మా భక్తి మార్గంలో krishna భక్తి సాంప్రదాయంలో మేము చేసేది మంత్ర మెడిటేషన్ అంట, మంత్ర ధ్యానం.
ఆ! హ్మ్. అంటే మంత్రం పఠిస్తూ ఉంటారా ప్రభుజీ?
మంత్రం పఠిస్తూ భగవంతుడి పైన ధ్యానం చేయటం.
ఓకే.
మంత్ర అంటే మనత్రాయతే ఇతి మంత్ర, మనస్సుని సంస్కరించేదే మంత్రము, మనస్సుని మంచి మార్గంలో పెట్టేదే మంత్రము, మనస్సుని నిగ్రహించేదే మంత్రం.
ఆ! హ్మ్.
అందుకే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రాన్ని మేము ప్రతిరోజు రెండు గంటల సేపు ధ్యానం చేస్తాం, మంత్ర పఠనతో.
హ్మ్.
ఎందుకు అనంటే ఆ రెండు గంటలు ఇప్పుడు మనం ఫోన్ ఎలా అయితే బ్యాటరీ రీఛార్జ్ అవ్వడానికి ఛార్జింగ్ పెడతామో, మన మనస్సుకి మన శరీరానికి మన ఇంద్రియాలకు ఒక ఛార్జింగ్ ప్రొద్దున పూట లేసా చేసేసుకున్నాం అనుకోండి, రోజంతా ఇంకా మాకు ఇంకా తిరుగులేనట్టు ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట.
అవును. టైం. హ్మ్. కరెక్ట్ సమయం ప్రభుజీ.
ఇప్పుడు చూడండి, ఈ రోజు మీతో మాట్లాడేటప్పుడు ఇది నాది ఆరవ ప్రోగ్రామ్.
ఎంత ఎనర్జిటిక్‌గా ఉన్నారు చూడండి మరి.
ఎలా వచ్చింది ఎనర్జీ అని అంటే, ఆ కరెంట్ వైర్లో కరెంట్ పెట్ వేలు పెట్టామనుకోండి, ఆ కరెంట్ షాక్తో ఇలా ఇలా ఊగిపోతాం కదా.
హ్మ్.
Krishna is source of power.
హ్మ్.
ఆయనతో మనం కనెక్షన్ పెట్టుకోవటం ఏంటి అంటే ఆయన నామాన్ని జపం చేయటం.
అవును. అవును.
ఎప్పటివరకైతే ఆ పవర్ కనెక్టెడ్. ఇప్పుడు చూడండి, మీరు ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఎన్ని రీల్స్ తిప్పినా సరే ఏం అవ్వదు.
అవ్వదు. అవును.
కాబట్టి అలా ఆ పవర్ కనెక్షనే ఉంచుకోవటమే మంత్ర.
హ్మ్.
మనత్రాయతే ఇది మంత్ర.
ఓకే.
కాబట్టి మంత్ర జపం, సాధన ఇవన్నీ ఉండటం చేత మనస్సు నిగ్రహం.
హ్మ్.
అందుకే ఆధ్యాత్మిక మార్గంలో ఈ మంత్రం అనేది అంత ముఖ్యం అన్నమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ హరే krishna మహామంత్రం, హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది షోడశాక్షరనామ్నాం కలి కల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతి అని అంటే, కలి కల్మషాన్ని, కలి అన్నిటికంటే పెద్ద స్థానం ఏంటో తెలుసండి, కలి ఉండేది మనసు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కలి ప్రభావం మొత్తం కూడా బయటికి తీసేస్తుంది. ఈ మంత్రానికి అంత శక్తి ఉంటుంది. కాబట్టి అందరూ చక్కగా జపం చేయండి, మనసుని మంచి మార్గంలో పెట్టండి.
ఓకే. హ్మ్. ప్రభుజీ, కొత్తగా ధ్యానం చేయాలనుకునే వాళ్ళు ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక్క దగ్గర ఏకాగ్రత అనేది పెట్టలేకపోతుంటారు. రకరకాల ఆలోచనలు, ఎన్నో రకాల జరిగినవి, జరగబోయేవి వస్తూనే ఉంటాయి కళ్ళ ముందరికి. ఎంత చేద్దామన్నా కుదరదు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా సాధ్యపడుతుంది?
మనసు పని ఆలోచించటం, మీ పని మన మంత్రాన్ని జపించటం.
హ్మ్. అంతే.
మనసుని పట్టించుకోవద్దు.
హ్మ్.
మంత్రాన్ని జపం అంటే ఏంటో తెలుసా అండి? మనం మంత్రాన్ని ఎలా జపించాలి అంటే మన చెవులకి వినపడాలి.
హ్మ్.
మనం అనే మంత్రం మనకి వినిపించాలి. హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓకే. హ్మ్.
మన మంత్రం మనం వింటున్నామా?
హ్మ్. హ్మ్.
అదే మన ధ్యాస. మనసు అక్కడ వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళనివ్వండి, యూకేకి వెళ్ళనివ్వండి, అమెరికాకి వెళ్ళనివ్వండి, దాని బా అది పడనివ్వండి.
హ్మ్. పడనివ్వండి.
మనం ఎప్పుడైతే ఇలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ మంత్రాన్ని వింటూ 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 జపిస్తూ ఉంటామో, ఇప్పుడు చూడండి పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మ ఏదో కిచెన్లో బిజీగా ఉంది, నాన్న ఆఫీస్ పని చేసుకుంటున్నాడు, కాబట్టి అటు ఇటు ఇటు అటు వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకసారి అమ్మ ఏయ్ అన్నదనుకోండి, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటారు.
గప్‌చుప్ అయిపోతారు.
మంత్రం ఏం చేస్తుంది? మనసు ఇటు ఇటు అటు ఇటు పరిగెత్తుతుంది. హరే krishna అనగానే అయ్యో వీడు ఏం చేస్తున్నాడు, గమనిస్తున్నాడా నన్ను, నేను అటు ఇటు పరిగెత్తుతున్నానని వచ్చి మన దగ్గర కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
మెల్లమెల్లగా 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 ఆ సాధన వల్ల మనసు మన దగ్గరకు వస్తుంది.
అలవాటు పడిపోతాం.
ఫస్ట్ మనసు గురించి పట్టించుకోకండి, మంత్రం పైన ఫోకస్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
మంత్రం ఎప్పుడైతే మనం అధ్యయనం చేస్తున్నామో మనస్సు కూడా మన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది, చక్కగా మనం చెప్పిన మాట.
హ్మ్. సమయం పడుతుంది, ఓపిక అవసరం. హ్మ్. సమయం చూసుకోవాలంటారా ప్రభుజీ ధ్యానం చేయటానికి? కరెక్ట్ సమయం ఏంటంటారు?
తెల్లవారుజామున
ప్రభుజీ, ఆ, భగవంతుడు సర్వత్రా ఉన్నాడు, ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు, ఎక్కడ చూసినా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు లేని ఒక ప్లేస్ అనేదే లేదు అంటుంటారు కదా. మరి భగవంతుడు అంతటా ఉన్నప్పుడు ఎందుకు ప్రత్యేకంగా ఆలయాలకి, గుళ్ళోకి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకోవాలంటారు?
గాలి అంతటా ఉంది కదండి, కానీ మన కార్లో టైర్లో పంచర్ అయిందనుకోండి, మనం ఈ పంచర్ షాప్కి వెళ్ళి అక్కడ ఎందుకు గాలి కొట్టించుకుంటాం?
హ్మ్.
గాలి అంతటా ఉంది. గాలి కొట్టించుకుంటారా మీరు ఎప్పుడైనా వెహికల్లో?
ఆ!
ఇక్కడ నుంచి గాలి ఇలా పట్టుకొని లోపలికి పంపించవచ్చు కదా.
సాధ్యపడదు కదా ప్రభుజీ.
ఎందుకు సాధ్యపడదు? గాలి అంతటా ఉంది కదా.
<chuckles> అవును. ఉన్నా సాధ్యపడదు.
లేదా గాలి? భగవంతుడు కూడా అంతటా ఉన్నాడు.
హ్మ్.
గాలి షాప్లో ఎలా అయితే ఎయిర్ కాన్సన్ట్రేటెడ్గా ఒక దగ్గర ఉంటుంది కాబట్టి అది ఈజీగా మనం పెనిట్రేట్ అవుతుంది.
హ్మ్.
భగవంతుడు సర్వత్రా ఉన్న ఆ తత్వము ఆలయ విగ్రహం రూపంలో ఒక కాన్సన్ట్రేటింగ్గా స్వామి స్వయంగా ఆ రూపంలో అక్కడ కొలువై ఉన్నారు.
హ్మ్.
ఈజీగా యాక్సెసబుల్ మనకి దేవాలయంలో భగవంతుడు.
ఆ!
ఎలా అయితే ఇప్పుడు ఇప్పుడు హైడ్రోజన్ ఉంది, ఆక్సిజన్ ఉంది.
అవును.
ఇప్పుడు మనకి నీళ్లు, నాకు ఇప్పుడు దాహం వేస్తుంది అనుకోండి, ఓ ఆక్సిజన్ హైడ్రోజన్ రెండు కలిపి ఇప్పుడు నీళ్ళు తెచ్చి నోట్లో పోసుకున్నాను అనుకోండి, అవుతుందా?
అవ్వదు.
ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాన్ని సంప్రోక్షణ చేసుకొని దాని తర్వాత స్వీకరిస్తే కానీ నాకు దాహం తీరుతుంది.
ఆ!
అలానే భగవంతుడు అంతటా ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు.
హ్మ్.
అది భగవంతుడు చెప్పింది, భగవంతుడి తత్వమే సర్వత్రా ఉన్నాడు.
హ్మ్.
మీరు సర్వత్రా ఉన్నాడు అని నమ్ముతున్నప్పుడు ఆలయంలో విగ్రహంలో కూడా ఉన్నాడు కదా.
ఉన్నాడు.
ఆలయంలో విగ్రహంలో భగవంతుణ్ణి పర్సీవ్ చేయటం చాలా ఈజీ, చాలా సులభం.
ఓకే.
అందుకోసం మనం ఆలయానికి వెళ్ళి ఎప్పుడైతే ఆ స్వామి యొక్క రూపాన్ని, ఆ స్వామి యొక్క ఆ దర్శనాన్ని, స్వామి యొక్క సేవలను మనం ఆస్వాదన చేస్తామో, ఇప్పుడు కనిపించేదే చూడలేకపోతే, కనిపించేదే ఆ ఆస్వాదించకపోతే కనిపించింది ఏం చూస్తామండి?
హ్మ్. హ్మ్. అస్సలు సాధ్యపడదు.
ఇప్పుడు జనాలకి మూర్తి భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్నే దూషిస్తున్నారు, భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్నే ఇది చేస్తున్నారు, భగవంతుణ్ణే దూషిస్తున్నారు.
హ్మ్. ఆ! నమ్మకం లేకుండా నాస్తికుల్లా మాట్లాడతారు.
కొన్ని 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 ప్రోగ్రాంలు మేము ఎప్పుడైనా ఇంటర్నెట్లో చూస్తే మాకు ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు అసలు మన ఉండే దేవీ దేవతలను కూడా నిందిస్తూ వాటిపైన వెటకారంగా మాట్లాడుతూ, అది ఎంత మహాపాపమో తెలుసా మీకు అది?
అవును. హ్మ్.
కాబట్టి సరి అయిన తత్వం తెలియకపోతే వాళ్ళు, మీకు విషయం తెలుసా, భగవంతుడు సాక్షాత్తుగా మన ముందుకొచ్చిన ఎవడో నాటకం వేసుకొని వచ్చాడు, వేషం వేసుకొని వచ్చాడు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. నిజమే ప్రభుజీ.
భగవంతుడిని చూడడానికి భగవంతుడి యొక్క కృప ఉండాలండి, లేకపోతే పర్సీవ్ చేసుకోలేరు.
నిజంగా అంతటి అదృష్టం దక్కుతుందంటారా ప్రభుజీ? నిజంగా మన ముందుకి?
బ్రహ్మాండంగా ఎవరైతే వినయంతో గర్వం లేకుండా శాస్త్రం పైన, ఆచార్యులపైన, భక్తులపైన నమ్మకం పెడతారో అటువంటి వాడికి భగవద్ దర్శనం అయి తీరుతుంది.
హ్మ్. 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 ఆ!
కానీ ఎవరైతే గర్వంతో, అహంకారంతో నేనే పోటుగాన్ని అని అనుకొని అందరిని నిందిస్తున్నారో అటువంటి వాడికి ఎన్నటికీ భగవద్ దర్శనం కాదు, మహాపాపం చుట్టూ.
హ్మ్.
కాబట్టి మనం ఏదో మైక్ ఇచ్చాం కదా, కెమెరా ఉంది కదా అని మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. హ్మ్.
ప్లస్ ఇంకో విషయం చెప్తాను,
హ్మ్.
ఎవరిని ఏం అడిగి తెలుసుకోవాలి అనే విషయం కూడా మనకు తెలిసి ఉండాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, మేము మీ దగ్గరకు వచ్చి ఒక న్యూక్లియర్ రియాక్టర్ని ఎలా ఆఫ్ చేయాలి అని అడిగాను అనుకోండి, మీరేం చెప్తారు?
హ్మ్.
నన్ను ఎందుకు అడుగుతున్నారండి,
నాకు తెలీదు ప్రభుజీ.
నాకు సంబంధం లేదు కదా.
న్యూక్లియర్ రియాక్టర్ గురించి ఎవరైతే న్యూక్లియర్ సైంటిస్ట్ ఉన్నా ఆయన అడగండి అని చెప్తారు.
ఆ! అవును ప్రభుజీ.
మనం వెళ్ళి ఆధ్యాత్మికత గురించి ఎవరెవరినో కూర్చోబెట్టి అడిగేసామనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానాలు అలానే ఉంటాయి.
హ్మ్. కరెక్టే ప్రభుజీ.
భగవంతుడి గురించి తెలుసుకోవాలి అని అంటే భాగవతోత్తముని అడగాలి.
హ్మ్. అవును.
కాబట్టి ఎవరైతే ఆ విషయం గురించి నేర్చుకున్నారో, చదువుకున్నారో అటువంటి వ్యక్తిని మనం ఆశ్రయించడం ఫస్ట్.
హ్మ్.
ప్లస్ వ్యక్తి కూడా మనకి పరిజ్ఞానం ఉన్నంత వరకే ఆన్సర్ చెప్పాలి, దాని ప్రకారంగానే మాట్లాడితే అప్పుడు ఆయన మర్యాద అనేది కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి అది చాలా ముఖ్యమైన తత్వం ఆధ్యాత్మికతలో.
హ్మ్.
తెలిసిన విషయాలు వినయంగా ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో భగవంతుడు కనిపించి తీరుతాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. ఎవరో కోటికి ఒకరు ఉండుంటారు అట్లాంటి అదృష్టవంతులని నేను అనుకుంటా ప్రభుజీ ఈ కలియుగంలో.
కృష్ణుడు భగవద్గీతలో ఏమని చెప్పారు తెలుసా?
హ్మ్.
మనుష్యానాం సహస్రేషు, అంటే లక్ష మందిలో ఒక్కడు భగవంతుని తెలుసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ, చాలా చాలా దుర్లభం భగవంతుడే అంతటా ఉన్న తత్వము అని తెలుసుకునేవాడు అని.
హ్మ్.
పాపం కృష్ణుడికే ఆ ఎక్స్పెక్టేషన్ ఉందంటే అది రియాలిటీనే కదండి.
చెప్ <chuckles> మనం ఎంత. అవునవును.
పాపం కృష్ణుడి ఎక్స్పెక్టేషనే అంతే ఉంది.
హ్మ్.
బహూనాం జన్మనామ్యంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ.
హ్మ్.
బహూనాం చాలా చాలా జన్మలు ఎత్తి ఎత్తి సంసారంలో అనుభవించి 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 తర్వాత తెలుస్తుందట అటువంటి వ్యక్తికి, అయ్యా కృష్ణుడే సర్వత్వము అని.
హ్మ్.
అటువంటి వ్యక్తి చాలా దుర్లభమైన మహాత్ముడు అని కృష్ణుడు చెప్పాడు భగవద్గీత.
హ్మ్.
కాబట్టి అంత ఈజీ కాదండి భగవంతుడి గురించి అర్థం చేసుకోవటం.
కాదు.
కానీ ఎవరికైతే వినయం ఉంటుందో, విశ్వాసం ఉంటుందో వాడు అర్థం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది సీక్రెట్.
ఓకే.
సీక్రెట్ is వినయం అండ్ విశ్వాసం.
ఆ! విశ్వాసం. ఇప్పుడు రివీల్ అయిపోయింది సీక్రెట్. <laughs> ఓకే.
<laughs>